నేను సినిమా చూసాను చాలా బాగుంది అడిగింది కానీ చాలా అసలు నిజంగా నా నాకైతే ఏడిపోయింది చాలా అయిపోయాను అనమాట కానీ ఫస్ట్ సినిమాతో మంచి బ్లాక్ బస్ హిట్ కొట్టారు ఇంతమందికి లైఫ్ ఇచ్చారు నిజంగా వాళ్ళు రేపు వద్దున మీ పేరు చెప్పుకుంటారు సినిమాలో మీరు కొన్ని డేరింగ్ పాయింట్స్ కూడా చెప్పడం జరిగింది అవి అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నోడికి నీకు రిజర్వేషన్ ఎందుకు రా అనేసి ప్రశ్నించారు యాక్చువల్గా చెప్పాలంటే ఇది అంటే పవన్ గారిని అభిమానించే వాళ్ళందరికీ కూడా నిజంగా అంటే ఆయనకి అన్ని వర్గాల వారు ఉంటారు ఆయన కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండదా ఈ రిజర్వేషన్ అన్ని వర్గాల వారు ఉంటారు కదా ఇది ఎలా రియల్ లైఫ్ గురించి చెప్పట్లేదు అండి అండ్ అందులో కూడా ఆ ప్రాబ్లం వచ్చేది బేసిక్గా రాంబాబు అన్న క్యారెక్టర్కి చేయొద్దు రాంబాబు అన్న కి సెకండ్ హాఫ్ లో ఏదైతే ఉంటుందో తన ప్రాబ్లమ్ని ని తనే చాలా సింపుల్గా చెప్తాడు ఆ కరెక్టే నేను ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టుకున్నాను అప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే నాకు అర్థం చేసుకునే వయసు లేదు అని అది అక్కడ ప్రాబ్లము రిజర్వేషన్ వల్ల లేకపోతే కాస్టిజం వల్ల కాదు వాళ్ళు తెలిసి తెలియని వయసులో వాళ్ళు అర్థం చేసుకునే విధానం తప్పు రిజర్వేషన్ తప్పు అని కాదు రిజర్వేషన్ కరెక్ట్ అని కాదు అది అసలు మేము ఆ టాపికే మాట్లాడలేదు వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉన్నాయి సినిమాలో అది వాళ్ళు పర్సీవ్ చేసుకునే అంత జ్ఞానం వాళ్ళకి ఆ వయసులో లేదు దట్ ఈస్ వాట్ వీ వాంటెడ్ టు సే దట్ ప్రాబ్లమ్ కుడ్ బి ఎనీ ప్రాబ్లమ్ బట్ వీ వాంటెడ్ టు బీ రిజర్వేషన్ ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్ ఎందుకంటే మనకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసరికి టంగ్ మన జ్ఞాన మనకు అర్థమయ్యేది మనకు తెలిసిన కొత్త న్యూస్ ఏదైనా ఉందంటే అది కాస్ట్ గురించి బికాస్ ఆఫ్ దాట్ ఓకే ఇంకొక వచ్చిన శివ గారిని అడుగుతాను ఎక్కడ శివ రియల్ లైఫ్లో మొన్ననే పవన్ గారు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా గెలిచారు మీరెందుకు ఓడిపోయారు సినిమాలో ఇది నాకన్నా మా డైరెక్టర్ గారు చెప్తే ఇంకా బాగుంటుంది సార్ యాక్చువల్లీ ఆయన మేము అనుకుంది చేసుకున్నది కదా సార్ నిహార్ గారికి ఇవ్వండి చెప్తారు చెప్పండి ఇది ఈయన రాసుకున్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ నుంచి ఇన్స్పైర్ అయి రాసుకున్నారండి మాకు పాపం ఈయనకు సినిమా అయ్యేసరికి మూడున్నర సంవత్సరాలు పాడుతున్న ఐడియా లేదు కదా పాపం అప్పుడే చేసేసి అప్పుడే చేసేద్దాం యంగ్ బ్లడ్ హాట్ బ్లడ్ అనుకుని రాసేసుకున్నారు సో దిస్ ఇస్ బేస్డ్ ఆన్ వాట్ వుడ్ హ్యావ్ హ్యాపెండ్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ బిహైండ్ ఎన్నో రోజుల ముందు కదా ఎలక్షన్కి వన్ డే ముందు లేకపోతే వన్ నైట్ ముందు ఏమై ఉంటుందా అని చెప్పి ఒక సర్కాస్టిక్గా ఒక సటారికల్గా చూపించడం జరిగింది దట్ ఈస్ వాట్ ఇట్స్ అబౌట్ ఇప్పుడు గెలిచారు అదే వాళ్ళు కూడా అంటారు కదా నువ్వు చచ్చేలోపు నేను గెలిచి చూపిస్తాను అంటాడు కదా సో దాన్ని సో నెవర్ లూజింగ్ హోప్ ఆన్ ద ఫ్యూచర్ అప్పుడు ఓడిపారు సో మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూపించింది నిజం లైఫ్లో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినాయి ప్రొడ్యూసర్గా ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బస్ హిట్ కొట్టారు సో మీ ఫ్యామిలీ హీరోస్ మీ అన్నయ్య వరుణ్ గారి కానీ లేదా చరణ్ అన్నయ్య కానీ లేదా మీ బావగారు మన బన్నీ గారితో ఇలాంటి ఫ్యాన్ ఇండియా స్థాయిలో చేసే సినిమాలు ఏమైనా ఉంటాయా మీ బ్యానర్ నుంచి పింక్ ఎలివెంట్స్ నుంచి జెన్యున్గా చెప్పాలి అంటే ఐఎమ్ సమ్వన్ హూ ఆల్వేస్ బిలీవ్స్ ఇన్ ద స్టోరీ అండి ఫస్ట్ కథ వచ్చిన తర్వాత అది నిజంగా చరణన్న కానీ బని అన్న కానీ మా అన్న కానీ వాళ్ళు చేసే అంత స్థాయి ఆ కథకి ఉంటే గనక నేను డెఫినెట్గా అప్రోచ్ అవుతాను లేకపోతే ఉత్తికే వాళ్ళతో చేయాలి కాబట్టి ఏదో కథ తీసుకెళ్దామని అయితే నేను వెళ్ళను గారు సార్ అయితే యాక్చువల్గా మీరు అన్నారు చిన్న సినిమా కింద మొదలయ్యి ఇంత పెద్ద విజయం అయితే దక్కించుకుంది కదా ఫైనల్ గా ఈయన దృష్టిలో చిన్న సినిమా సార్ మేము ఎప్పుడు చిన్న సినిమా అనుకోలేదు ఈయన కథ చెప్పినప్పుడే మాకు ఎంత బడ్జెట్ అవుతుందో అర్థమైపోయింది బడ్జెట్ పరంగా కాదు అంటే కాస్టింగ్ పరంగా కానీ వీళ్ళ పరంగా కానీ అయితే ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ ముందంటే ప్రతి ఒక్కరికి ఒక రమేష్ గారి తప్పించి ప్రతి ఒక్కళ్ళకి చిన్న చిన్న డౌట్స్ ఉండొచ్చు వన్ పర్సెంట్ డౌట్ ఉంటుంది ఇప్పుడు జనాలు వెరడిక్ట్ ఇచ్చేశారు కదా మరి ఇప్పుడు అట్లీస్ట్ పిఠాపురంలో సక్సెస్ మీట్ కానీ లేదంటే చిరంజీవి గారు ఎందుకంటే చిరంజీవి గారు ప్రతి ఎంత చిన్నవాళ్ళైనప్పుడు ఇప్పుడు హనుమాన్ లాంటి సినిమాని ఫస్ట్ వచ్చి మొదలు పెట్టింది ఆయనే కదా మరి ఇంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఆయన ఆయన లాంటి వాళ్ళని పెట్టి లేదంటే చరణ్ గారు తీసుకొస్తే ఏంటంటే ఈ కుర్రాళ్ళకి ఏంటంటే ఒక బూస్టప్ అనేది ఇంకా పెద్ద రేంజ్ కదా ఐ సినిమా ఇంత మంచి టాక్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఫోన్ చేసింది చిరంజీవి గారికి ఎందుకంటే ఆయన మాకు వీడియో బయట ఇచ్చినప్పుడు మాకు మామూలు ఎనర్జీ రాలేదు సో చాలా ఎక్సైటెడ్గా ఆయన అప్పటికే విశ్వంబరం షూటింగ్లో ఉన్నాను నేను అదేం పట్టించుకోకుండా చాలా ఎక్సైటెడ్గా ఫోన్ చేస్తే ఆయన నాకన్నా ఎక్సైటెడ్గా ఫోన్లో అవునా నిజంగా ఎంత వాడుతుందో నాకు తెలియదు నేను షూటింగ్లో ఉన్నాను నేను నా సైడ్ నుంచి కూడా కనుక్కుంటాను ఐ వాంట్ టు ఐ రియలీ కంగ్రాచులేట్ యూ ఐమ్ వెరీ వెరీ హ్యాపీ సో ఐఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ అండి టు బ్రింగ్ హిమ్ టు హ్యావ్ హిమ్ టు కంగ్రాచులేట్ అవర్ టీమ్ ఇప్పుడు అది మీరు సెకండ్ హాఫ్ మాట్లాడారంటే సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్లో ఉన్న అంటే అంత కామెడీ ఎంజాయ్ చేసి తర్వాత ఆ నాస్టలాజిక్ మూమెంట్స్ అన్ని ఎంజాయ్ చేసి సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ఇదన్న ఫీలింగ్ ఉంది కదా సో సెకండ్ హాఫ్ ఇందాక నేను నెక్స్ట్ అడిగే క్వశ్చన్స్లో చెప్తున్నారు వాట్ అంటే మీ వరకు వచ్చేసరికి సెకండ్ హాఫ్ అసలు ఏంటి సెకండ్ హాఫ్ గురించి వచ్చిన కంప్లైంట్ ఏంటి దాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు కంప్లైంట్స్ అంటే ఐఎమ్ యాక్చువల్లీ డ్రౌనింగ్ ఇన్ గుడ్ కాంప్లిమెంట్స్ సో ఆ కంప్లైంట్స్ డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు కానీ ఆబ్వియస్లీ ఇగ్నోరెంట్గా అయితే లేము మేము వీ ఆల్సో సీ అ లాట్ ఆఫ్ రివ్యూస్ వేర్ రీడ్ అ లాట్ ఆఫ్ రివ్యూస్ జనాలు ఏమంటున్నారంటే నేను వినింది ఇఫ్ ఐ మెస్ ఏ దట్ ఇదేంటి సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ ఉన్నంత హై లేదు కొంచెం లో అయింది అని బట్ టు టెల్ దిస్ కైండ్ ఆఫ్ స్టోరీ మేము ఒక సు పూ సత్తయ్య దగ్గరికి వెళ్ళిన సీన్ తర్వాత అంత హై వి జెన్యున్లీ కాంట్ క్రియేట్ ఎందుకంటే దట్ ఈస్ ద బిగ్గెస్ట్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ద ఫిలిం దాని తర్వాత ఇస్ నో అదర్ కాన్ఫ్లిక్ట్ ఓన్లీ అ ప్రాబ్లమ్ ఇస్ దేర్ దట్ ఈస్ ఊరు సరిగ్గా లేదు ఊరుని బాగు చేస్తారా అని చెప్పి శివాస్ క్యారెక్టర్ దట్స్ వెన్ ఇట్ ఎంటర్స్ నేనేం బిలీవ్ చేస్తానంటే ఒక సినిమాలో వి యు యూ కాంట్ మేక్ అ ఫిలిం ఫర్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ సో మెనీ పీపుల్ ఆర్ కనెక్టింగ్ టు ఇట్ అండ్ ద మా సినిమా ఎండ్ అయ్యే పద్ధతి ఏదైతే ఉందో ఆ లాస్ట్ ఫ్రెండ్షిప్ మళ్ళీ నాస్టాల్జాకి ఏదైతే తీసుకెళ్తామో అందరూ నేను మీరు గుర్తుంటే మన ఇక్కడ ఒక ప్రెస్ మీట్ అయింది అక్కడ నేను చెప్పాను జనాలు ఏడుస్తూ రారు బయటకి నవ్వుతూ రారు ఒక సంతృప్తితోటి బయటకు వస్తారని చెప్పాను దట్ ఈస్ ద ఫీలింగ్ ఎవ్రీ వన్ ఇస్ కమింగ్ విత్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐఎమ్ రైట్ ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు ఎలా మాట్లాడారంటే ఒకడు విలియం క్యారెక్టర్ ఉత్తునే అమ్మాయికి ముద్దు పెడుతున్నాడు నేను నాకు నచ్చట్లేదు ఆ అమ్మాయికి నచ్చకుండా ముద్దు పెడతాడు ఆ అమ్మాయి నేను ముద్దు పెడతానని చెప్పినప్పుడు మా అమ్మ చూస్తుంది అంటదే కానీ నాకు ఇష్టం లేదని ఒకసారి కూడా అందు దొంగ దానికి కావాలి ముద్దు వాళ్ళ అమ్మ చూస్తారు భయం అంతే కానీ సో అండర్ లైన్లో చాలా స్ట్రాంగ్గా రాసుకున్నారు ఈయన బికాస్ హీ బీయింగ్ హీ సమన్ హూ రెస్పెక్ట్స్ ఉమెన్ అ అండ్ నా దగ్గరికి కథ వచ్చినప్పుడు కూడా వీళ్ళు అల్లరి చిల్లర్గా చిన్నతనంలో చేసేవి అవి జెన్యున్గా అందరి లైఫ్లో ఉంటాయి దట్ డస్ నాట్ మీన్ వీ డోంట్ రెస్పెక్ట్ ఉమెన్ ఇట్ జస్ట్ మీన్స్ వీఆర్ షోయింగ్ ద ట్రూ సెల్ఫ్ ఆఫ్ లైఫ్ సో అలా మేము వెళ్ళాం కానీ ఇట్స్ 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 అ ఫిలిం నాకు ఫర్ మీ ఇట్స్ ఇట్స్ లైఫ్ లైఫ్ అయితే యాక్చువల్గా ఈ సినిమా అంటే ఇంకొక నాలుగు రోజుల్లో పెద్ద సినిమాలు నాలుగే రాబోతున్నాయి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది బట్ అది లాంగ్ వీకెండ్ కూడా కదా సో మరి కొంచెం గ్యాప్ ఉంటే బాగుండేదేమో ఆ నాలుగు సినిమాలకు దీనికి బిఫోర్ వీక్ రిలీజ్ అయితే బాగుండేదేమో అనే ఒక చిన్న మాట కూడా వినిపిస్తుంది మరి బిజినెస్ పాయింట్ ఆఫ్ యాంగిల్లో అదంతా ముందు అనుకున్నారా ఊహించినట్టుగానే యాక్చువల్గా అండి ఈ సినిమా మేము జూలై ఎండ్లో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసాం కానీ నవంబర్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉంది తర్వాత ఏమో వాళ్ళు థర్టీ ఇయర్స్కి రావాలి మేము ఎయిటీన్ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ జాతర స్టార్ట్ చేసే మధ్యలో అప్పుడు మనకి అమలాపుర్లో పెద్ద తుఫాన్ వచ్చింది ఏదైతే జాతర సెటప్ గటప్ అంతా చేసామో మొత్తం అంత పడిపోయింది అది ఊర్లో గోదావరి ఇప్పుడైతే మొన్న వరదలకు టోటల్గా మునిగిపోయింది ఆ గోదావరి గట్లో ఒక పెద్ద చెట్టు ఉంటుంది అక్కడ జాతర ప్లాన్ చేసాం మేము నాలుగు రోజులతో అయితే మొత్తం ఫుల్ వాటర్తో ఉంది అక్కడ గోదావరి జిల్లాలో ఏంటంటే మనలాగా హైదరాబాద్లో ఇవాళ వర్షం వస్తే రెండో రోజు భూములకు వాటర్ వెళ్దు అంటే అది నేల యొక్క ఇదే ఇది అది ఒక వన్ వీక్ కానీ సెట్ అవ్వదు మేము మొత్తం యూనిట్ అంతా దానికోసం వన్ వీక్ చేయలేక మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెళ్ళాం దానివల్ల ఏమైంది మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మేము ఏదైతే షెడ్యూల్ అని ప్లాన్ చేసామో అది మాకు అయిపోయింది బట్ అలాగే ఫస్ట్ సినిమా ఇంత పెద్ద టెక్నీషియన్స్ ఇంత టెక్నిషియన్ చేసినప్పుడు దాన్ని మేము హరియప్ చేయని ఇష్టం లేదు డైరెక్టర్ అప్పటికే అనుకున్నాను ఏదో కొంత చేద్దాం హరియప్ చేద్దాం అనుకున్నాం కానీ క్వాలిటీ ఎందుకంటే కొత్త వాళ్ళతో చేస్తాము క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో చేస్తాం దానివల్ల మేము యాక్చువల్ మాక్సిమం సెకండ్గానే సెకండ్ సెకండ్గానే వద్దాం అనుకున్నాము మాకు మిగతా అట్ల వాళ్ళు కూడా ఏంటంటే అది నైన్కి వచ్చింది బట్ లక్కీగా మేము కూడా ఏంటంటే జనకి ఫిఫ్టీన్త్ పుష్ప వచ్చేస్తుంది అంటే నా ఐడియా ఈ సినిమాల గురించి కాదు అప్పుడు మేము చేసిన ఫిఫ్టీన్త్ పుష్ప ఉంది అంత పెద్ద సినిమా ఉన్నప్పుడు మనం అంత దగ్గర రావడం కరెక్ట్ కాదు అనుకున్నాము ఇప్పుడు ఇంకో రెండు సినిమాలు వచ్చినాయి ఓకే వంశీ గారు